నమస్తే, welcome to Kiran T V Life. నమస్తే మ్యామ్.
నమస్తే మా.
సో మనం చాలా మటుకు యూట్యూబ్లో చూస్తే కనుక ట్రెండింగ్ టాపిక్స్లో ఏమున్నాయి అంటే weight loss అని ఉంటుందన్నమాట.
హ్మ్.
weight loss అవ్వాలి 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 అని నాకు, వ్యూయర్స్కి, అందరికీ, ప్రతి ఒక్కళ్ళకి మా బాధ మాకుంది అసలు.
<coughs> హ్మ్.
కానీ ప్రాపర్గా weight loss అవ్వాలి అని అంటే కనుక ఎన్నో వీడియోస్ ఉన్నాయి, కన్ఫ్యూజ్ అవుతున్నాం. కానీ మెయిన్గా అసలు weight loss అవ్వాలి అంటే ఏం చేయాలి అనేది అర్థం కావట్లేదు.
హ్మ్. Why do you want to lose weight? అసలు ఎందుకు weight loss అవ్వాలని? What is the concept of weight loss?
కొంచెం మంచిగా కనిపించాలి, ఫిట్గా ఉంటే బాగుంటుంది కదా.
అంటే ఇది question it's not only for you, it's for everybody. Even I think for everyone this question is applicable.
అవును, ఓ
ఎందుకు weight loss అవ్వాలనుకుంటున్నాం first of all మనం?
ఫస్ట్ ఐడియా ఉండాలంటారా?
హ్మ్. మనం ఎందుకు అంటే ఏంటి మన ఆహ్, what is it?
Necessary ఏంటి అని?
నే ఆహ్, అవసరం ఏంటి వెయిట్ లాస్‌కి? అంటే weight loss, are you in a field where weight loss is really required? Modelling ఫీల్డ్‌లో ఉన్న, ఫిల్మ్ యాక్టర్స్‌లా ఉన్న, అది ఒక one way of looking at it. Second thing ఏంటంటే మనం ఈ వెయిట్ వల్ల మాకు చాలా ఇబ్బంది అవుతుంది. మాకు రకరకాల రోగాలు వచ్చేసినాయి అంటే then you try for a weight loss. తర్వాత మిగతా వెయిట్ లాస్‌లన్నీ ఇవి ఏవైతే ఉన్నాయో ఆ వెయిట్ వల్ల మీకు నీ పెయిన్స్ వచ్చేస్తున్నాయి. ఏజ్ ఆహ్, కొంతమంది మరీ చిన్న పిల్లలు బాగా ఓవర్‌గా వెయిట్ ఉంటారు. సో, అట్లాంటున్నప్పుడు అవి వాళ్ళని మనం తగ్గించడం అవసరము. ఆహ్, మీ వెయిట్ వల్ల, మీ ఓవర్ వెయిట్ వల్ల మీకు ఇన్ఫర్టిలిటీ ఆహ్, ఇష్యూస్ వచ్చినాయి. మీ ఓవర్ వెయిట్ వల్ల మీకు ఆహ్, you are getting this diabetes ఇట్లాంటివి వస్తున్నాయంటే అప్పుడు తగ్గించుకోవాలి. ఇవి ఏమీ లేవు. ఊరికినే వాళ్ళు సన్నగా ఉన్నారని నేను కూడా సన్నగా అవ్వాలి అనుకునే వాళ్ళు ఉంటారు కదా! సో, వాళ్ళకంటే నాకు అనిపిస్తుంది అంటే అన్నెసెసరీగా మీ మీద మీరు ప్రెషర్ తీసేసుకోవడం ఒకటి. అండ్ ఇప్పుడు ఈ మధ్య కాలంలో అయ్యే చాలా మ చాలా ఆహ్, హార్మోనల్ ఇంబాలెన్సెస్ అంటాము, డిప్రెషన్ అంటాము. ఆహ్, క ఎవ్రీబడి గోయింగ్ త్రూ డిప్రెషన్ చిల్ చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా they say we have hormonal imbalance. ఎందుకు వస్తుంది అంటే మనల్ని మనం యాక్సెప్ట్ చేసుకోలేకపోతున్నాం.
Okay.
So, we don't accept. ఎందుకు ఇంత పీసీఓడీ రావాలి? ఎందుకు ఇంత హార్మోనల్ ఇంబాలెన్సెస్ రావాలి? ఇప్పుడు ఈ మధ్య కాలంలో వచ్చే పిల్లలకు గానీ, పెద్దవాళ్ళకి గానీ. Because హ్మ్, we have zero acceptance. మనం ఎప్పుడైతే అద్దం ముందు ఎళ్లి నించుంటామో మనల్ని మనం చూసి we don't like ourselves. Lot of us say I don't look nice. Okay. ఆహ్, ఎందుకు? ఎందుకంటే ఏమో మీకెందుకో ఏంటో నచ్చలేదు మీలో. మీకే మీ జుట్టు నచ్చలేదో, మీ కళ్ళు నచ్చలేదో, లేకపోతే the way you look, your shape, whatever, you are not accepting ఆహ్, yourself అనమాట. ఫస్ట్ థింగ్ ఏంటంటే గుడ్ హెల్త్ అటైన్ చేయాలి అంటే మీరెలా ఉన్నారో మిమ్మల్ని మీరు ఫస్ట్ యాక్సెప్ట్ చేసుకోండి.
Photos దిగుతున్నప్పుడు లావుగా ఉన్నవాళ్ళు, సన్నగా ఉన్నవాళ్ళు వెనకాల వెళ్ళి దాక్కొని తల ఒక్కటే బయట పెట్టాల్సిన అవసరం లేదు.
Usually we do that.
I actually I come across so many people. I tell them, please ముందుకొచ్చి photo, it's okay. It's a memory. మనకు ఒక మెమరీ కోసం ఉన్న మీరు ఎందుకు ఎవరు who is judging you there? Nobody judges you. End of the day ఎవరికి జడ్జ్ ఎవరికైనా జడ్జ్ చేసే టైం లేదు. మనకు మనమే పెట్టుకున్న ఇవి అన్నమాట ఇవన్నీ. మా we are only thinking like వాళ్ళెవరో నన్ను చూసి they commenting on me. Nobody has time nowadays. So బేసిక్గా నాకు అనిపిస్తుంది ఏంటంటే, ఎందుకు మనల్ని మనము who however you are, మీకు బాల్డ్ హెడ్ ఉన్నా, నల్లగా ఉన్నా, తెల్లగా ఉన్నా, పింపుల్స్ ఉన్నా, anything, please start and work on it. Okay, అవన్నీ బా బాగుంటాయి అని అనట్లేదు. ఫస్ట్ ఓకే, నేను ఇలా ఉన్నాను, నేను ఇక్కడ నుంచి ఎట్లా బయటకు రాగలుగుతాను, ఇవన్నిటిని ఎట్లా అడ్రస్ చేసుకోగలుగుతాను అని ఫస్ట్ ఆ మైండ్ సెట్ తోటి ఉంటే మీరు ఎన్ని మీరు హండ్రెడ్ కేజీస్ నుంచి సిక్స్టీ కేజీస్ కూడా వచ్చేయచ్చు. ఎందుకంటే you're at peace, మీరు కామ్గా ఉన్నారు. కామ్గా ఉండి మీరు you are trying to reach your goal అనమాట. ఎప్పుడైతే మనకి యాంగ్జైటీ ఉంటుందో, నేను వాళ్ళలాగా అయిపోవాలి, ఇప్పుడు అర్జెంటుగా నేను సమ్ కరీనా కత్రీనా లాగా అయిపోవాలి, ఓకే ఇంకా అవ్వట్లేదు ఇంకా అవ్వట్లేదు అంటే మనం ఎప్పటికీ అవ్వం అలాగా.
సో స్ట్రెస్ తీసుకుంటున్నాము, దానివల్ల ప్రయోజనం.
సీరియస్గా you are working with stress. ఏ పనన్నా స్ట్రెస్లో చేస్తే it will never work అనమాట. సో ఎంత కామ్గా ఉండగలిగితే, సరే నేను ఒక వంద కేజీలో నూట ఇరవై కేజీలో ఉన్నాను, ఇట్లా ఉన్నాను, నెక్స్ట్ స్టెప్ ఏంటి, స్మాల్ లిటిల్ గోల్స్. ఒక నెలలో నేను రెండు కేజీలు మాత్రమే తగ్గుతాను, ఒక నెలలో పాతిక కేజీలు తగ్గడం అన్నది ఇంపాసిబుల్. అలా తగ్గితే కూడా దాన్ని అది ఇంకొక ఏదో ప్రాబ్లంకి it it lead to some other problem. So take baby steps. One point five నేను
బేబీ స్టెప్స్ అని మీరు ఇంత ఇదిగా చెప్తున్నారు కదా, కానీ రీసెంట్గా weight loss మీద వీడియోస్ ఎలా అంటే ఈ డైట్ ఫాలో అవ్వడం వల్ల ఇమీడియట్గా టెన్ కేజెస్ లూజ్ అయ్యాం మేము, లెవెన్ కేజెస్ లూజ్ అయ్యాము అని చెప్పి చూపించడంతో ఏదైతే స్ట్రెస్ గురించి మీరు మాట్లాడుతున్నారో ఆ స్ట్రెస్ ఎక్కువ తీసుకొని వాళ్ళు అవుతున్నప్పుడు మనం ఎందుకు అవ్వలేకపోతున్నాము అన్న ఇది ఇంకా ఎక్కువ అయిపోయింది అనమాట జనాల్లో. So
every body is different, every person is different. So ఇట్లా ఉంటుంది.
నేను అనేది ఏంటంటే అంత బేబీ స్టెప్స్లో తీసుకొని మంత్స్ అవుతుంది అని అంటే కనుక ఎవరు వినరు మాట.
మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆడవాళ్ళలో weight loss అంటే మాత్రం మనం ఎన్ని గో త్రూ అవుతాము, ఎంత లైఫ్లో so many changes you have. You have kids, ఒక్కొక్కరికి ఇద్దరు పిల్లలు, ముగ్గురు పిల్లలు, దాని తర్వాత you have your monthly periods, you will have your P C O D issues, you will have your stress issues, you will have menopause issues, you will have hormonal imbalance. ఇవన్నీ ఉన్నప్పుడు ఎందుకంత ఆలోచిస్తున్నారు? I mean it's just a friendly talk అంతే. I'm not giving any suggestion to anybody ఇక్కడ. బట్ నాకు అనిపిస్తూ ఉంటుంది అనమాట, చాలా దిగాలు అయిపోతుంటారు, చాలా బెంగ పెట్టేసుకుంటూ ఉంటారు, లెగుస్తూనే పడుకుంటూనే weight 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 weight, what weight you are talking about, be healthy.
జస్ట్ హెల్తీగా ఉండండి, చక్కగా మంచి ఎయిట్ అవర్స్ స్లీప్, మంచి ఫుడ్, మంచి డైజెషన్, పిల్లలు, ఫ్యామిలీ అంతా బాగా ఉంచుకుంటే that itself is good. తర్వాత మెల్లిమెల్లిగా ట్రై చేయండి. Twenty kgs don't aim at eleven kgs a month, fifteen kgs a month. It won't happen.
అంటే అదేదో Natural process అనుకుని త్వరగా అయిపోతుంది, మనకు అవ్వట్లేదన్న స్ట్రెస్ తీసుకుంటున్నారు అనేది నా ఉద్దేశం. Is it a good sign like అంత త్వరగా one month or two మంత్స్లో లెవెన్ కేజెస్ తగ్గడం అనేది, ఆర్ ఎల్స్ లైక్ one వీక్లో తగ్గడం అనేది?
No, not at all. Not No, it's తప్పు, కంప్లీట్లీ రాంగ్ కదా. It's not at all a good thing.
హుహు.
It lead to some other health issues. So కాస్త కేర్ఫుల్గా ఉండండి. It's we have life. ఆ లైఫ్ని చక్కగా హ్యాపీగా హెల్తీగా ఎంజాయ్ చేయడం నేర్చుకోండి. You have your family and all. Don't unnecessary అంటే ఆహ్, పిచ్చి పిచ్చి టార్గెట్స్ పెట్టుకోకండి మీకోసం మీరు.
హ్మ్. హ్మ్.
Go easy with yourself. Okay, unless and until మీరు ఒక ప్రొఫెషన్లో ఉన్నారు, that profession is demanding you to look in a particular way. అది తప్పించి మీరు ఒక రిసెప్షనిస్టో, ఒక ఎయిర్ హోస్టెస్ అట్లా ఉన్నప్పుడు మీరు అలాగే ఉండాలి. సో అలా ఉండాలి అన్నప్పుడు you take that stress. Otherwise go easy. హ్యాపీగా నవ్వుతూ ఆడుతూ పాడుతూ weight loss ఎవరన్నా అవ్వగలుగుతారు. It's not a big problem.
హ్మ్.
కాకపోతే ఎలా అవుతున్నారు అన్నది మీరు టైంకి తిని, మంచి వాటర్ తాగి, మీరు తినాల్సిన టైంకి ఏం తినాలో అది తింటే కనుక డెఫినెట్గా ఆటోమేటిక్గా మీరు weight loss అయిపోతారు. There is no big rocket science in it.
Okay.
Okay.
So ఒక చిన్న రెమెడీ ఏదన్నా ఫ్యాట్ లాస్కి ఏదైనా డ్రింక్ సజెస్ట్ చేస్తారా మాకు?
<chuckles> నేను నిజంగా I'm not a person who will promote weight weight losses and all. కానీ వస్తే నా ధర్మంగా నేను weight loss అవ్వే డైట్స్ అవి ఇస్తాను. బట్ అందరికీ క్లయింట్స్ కూడా ఇప్పుడు ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి చెప్తాను, ఒక నెలలో మీరు టూ కేజీస్, ఇంకొక నెలలో టూ కేజీస్, తర్వాత subsequent month one point five K G. ఒకవేళ మీరు టెన్ కేజీస్ లాస్ అవ్వాలనుకుంటే సిక్స్ టు ఎయిట్ మంత్స్ ఈజీగా పడుతుంది మనకి.
హ్మ్.
అండ్ అలా అనమాట. సో అందులో నేనేం చెప్తానంటే first thing you have to మీరు అంటే weight loss అవ్వాలి అని డిన్నర్ తర్వాత don't eat anything.
Okay.
డిన్నర్ని కూడా సెవెన్ సెవెన్ థర్టీ ఇది ఒక్కటే ఇది ఒకటే మనకి ఈ ఈ ఒక్క రూల్ ఫాలో అవ్వగలిగితే మనము. అండ్ చాలామంది డిన్నర్ టైంలో ఫ్రూట్స్ తినేస్తూ ఉంటారు. I mean as per Ayurveda it is not suggested. Only fruit diet only and ఫ్రీక్వెంట్గా డైట్లు మారుస్తూ ఉంటాం మనము.
హుహు.
ఓకే, ఒక నెల ఒకటి ఫాలో అవుతాము, రెండో నెల ఇంకొకటి ఫాలో అవుతాము. మీరు ఏదైతే నమ్ముతారో ఈ డైట్ చేస్తే నేను weight loss అవుతాను అని మీరు ఏదైనా ఒకటి you'll believe in a particular diet, అది అట్లీస్ట్ ఒక ఫైవ్ మంత్స్ కంటిన్యూ చేయండి.
Okay. రైట్.
ఓకే, మనం ఒక నెల రోజుల్లో నాకు ఏ మాత్రం రిజల్ట్ లేదు, but allow the body to get adjusted to that diet pattern.
హ్మ్.
అయిపోయిన తర్వాత ఒక five months at least five months ఇస్తేనే మీకు తెలుస్తుంది మీరు ఒకవేళ దాని మీద వర్క్ అవుతుందా లేదా. ఒకవేళ మీరు ఫాలో అయ్యే డైట్లో weight loss డైట్లో వెయిట్ గెయిన్ అవుతున్నారు అంటే కనుక అప్పుడు ఆపండి.
హుహు.
వెయిట్ స్టాగ్నెంట్గానే ఉంది, ఏం రిజల్ట్ రావట్లేదు, try it for some more days.
Okay. So ఇది అన్నమాట.
అంతే.
మనం వెయిట్ గెయిన్ అవుతూ ఉంటే వేరే డైట్ మార్చాలి.
అవును.
లేదు అదే సస్టైన్ చేసుకుంటున్నాము అనంటే గనక we can and continue అనమాట.
హ్మ్. Of course, of course. You can try it అనమాట. చిన్న ఫిజికల్ యాక్టివిటీ అవసరము.
ఓకే.
అన్నిటికంటే మీరు ఎంత చేసినా మీరు స్ట్రెస్ అవుతే మాత్రం ఏ మాత్రం weight loss అవ్వరు.
రైట్. సో, స్ట్రెస్ అనేది మెయిన్ అండ్ మనం ఏ ప్రొఫెషన్‌లో ఉన్నామనేది ముఖ్యము.
యాహ్! యెస్.
అంతేకాని ఫ్యామిలీతో, పిల్లలతో హ్యాపీగా ఉంటే చాలు.
ఎంత వాటర్ తాగాలో అంత వాటర్ తాగండి.
వాటర్ తీసుకోండి.
ఎంత తినాలో అంతే తినండి. ఓవర్‌గా అంటే మనకి ఒక్కొక్కసారి టేస్ట్ బావుంది అని ఎక్కువ తినేస్తూ ఉంటాం. Leave little bit of space అనమాట. ఫుల్‌గా తినకుండా కాస్త స్పేస్ వదిలేసేయండి. అంతే. ప్రతి మీల్‌కి తర్వాత మీరు కాస్త కాసేపు ఒక ఫ ఫైవ్, టెన్ మినిట్స్ వాక్ చేయడం నేర్చుకోండి. ఒకవేళ మీరు ఎక్సెస్‌గా ఈవినింగ్ ఎక్కడైనా పార్టీస్‌కి గట్టా ఎళ్లి బాగా ఎక్కువగా తినేసొస్తే రాగానే ఇమ్మీడియేట్‌గా పడుకోపోవడం అట్లా కాకుండా పడుకునే ముందు ఐదర్ have అల్లం వాటరో, జీరా వాటర్ అట్లాంటివి తాగి పడుకోవడం. ఇవన్నీ చిన్న చిన్నవి మనకు తెలిసినవే హోమ్ రెమెడీస్. అవి చేస్తూ ఉంటే రెగ్యులర్‌గా అండ్ వెయిట్ లాస్ అవ్వే అంటే వెయిట్ పెరగకుండా ఉండే ఫుడ్ ఏంటి మనకి బటర్ మిల్క్, బార్లీ ఇవన్నీ రెగ్యులర్‌గా ఇంటేక్, లెమన్ వాటర్ ఇవన్నీ తాగుతూ ఉంటే డెఫినిట్‌గా మీ వెయిట్ ఆహ్, అంటే మీకు కావాల్సినంత గోల్ మీరు ఏదైతే ఉందో స్లోగా అచీవ్ అవుతారు. అంతే.
రైట్.
హ్మ్.
సో, పర్పస్ అనేది ఉంటే గనక డెఫినిట్‌గా వెయిట్ లాస్ గురించి ఆలోచించండి.
యెస్. అసలు పర్పస్ ఏంటి? ఎందుకు weight loss అవుదాం అనుకుంటున్నారు? మీ గోల్ ఏంటి? ఏం అచీవ్ అవుదాం అనుకుంటున్నారు? మీకు ఆల్రెడీ వంద రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. థైరాయిడ్, బీపీ, షుగరు లేకపోతే వేరే వేరే ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వాటి ఫస్ట్ వాటిని అడ్రెస్ చేసి తర్వాత వెయిట్‌ని అడ్రెస్ చేయండి.
Okay.
First is not weight. మీకైతే వేరే లైఫ్ స్టైల్ ప్రాబ్ వేరే డిసీజ్ ఏవైతే ఉన్నాయో ఆ డిసీజ్‌నన్నిటిని తగ్గించుకోవడానికి చూడండి. ఆ ప్రాబ్లమ్స్, ఆ హెల్త్ ఇష్యూస్‌నన్నీ తగ్గించుకున్న తర్వాత మీరు వెయిట్ వైపుకి షిఫ్ట్ అవ్వండి.
Right.
ఇవన్నీ ఇలాగే ఉన్నాయి. షుగర్ ఉంది, బీపీ ఉంది, థైరాయిడ్ ఉంది. కానీ నేను weight loss అవ్వాలి అన్న కాన్సెప్ట్ నుంచి బయటకొచ్చేయాలి మనం.
Right. Thank you ma'am.
హ్మ్.
Thank you so much.
Welcome అమ్మ. నమస్తే.